హైపర్ థైరాయిడిజం మరియు హైపోథైరాయిడిజం మధ్య తేడా ఏమిటి డాక్టర్ గారు?
సో హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం అనేది థైరాయిడ్ సరిగ్గా ఎక్కువ పని చేయడం, తక్కువ పని చేయడం, పని చేస్తుంటే వచ్చేది హైపోథైరాయిడిజం, ఎక్కువ పని చేస్తుంటే వచ్చే హైపర్ థైరాయిడిజం. కాబట్టి ఈ రెండింటిలో థైరాయిడ్ని ఎక్కువ పని చేస్తుంటే దాన్ని కంట్రోల్ చేయడానికి మందులు ఉన్నాయి. థైరాయిడ్ తక్కువ పని చేస్తుంటే మనకి సప్లిమెంట్ సప్లిమెంట్ లాగా బయట నుంచే మందులు ఉన్నాయి. కాబట్టి మందులు రెగ్యులర్గా వాడుకుంటూ ప్రతి మూడు నెలలకి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మళ్ళీ థైరాయిడ్ బ్లడ్ టెస్ట్ చేసుకుంటూ ఉంటే మాత్రం థైరాక్స్ థైరాయిడ్ అనేది అంత ప్రాణాంతకమైన ఇబ్బంది కాదు. చాలా ఈజీగా మనం ట్యాబ్లెట్స్తోనే కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ మధ్యలో ఈ మాత్రలు వాడే టైంలో ఎప్పుడైనా థైరాయిడ్ గడ్డలు తయారవుతుంటే మాత్రం వాటికి మళ్ళీ స్కాన్, సూది పరీక్షలు చేసుకుంటూ వాటిని కూడా రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉంటే అంతగా భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు థైరాయిడ్ ప్రాబ్లమ్స్కి. ఇప్పుడు మనకి హైపర్ థైరాయిడిజం, హైపోథైరాయిడిజంకి మధ్య తేడా. హైపోథైరాయిడిజం అంటే థైరాక్సిన్ మన బాడీలో తయారవ్వాల్సిన దానికంటే తక్కువ తయారైతే దాన్ని హైపో హైపోథైరాయిడిజం అంటాం. ఇలా తయారవ్వాల్సిన దానికంటే తక్కువ హార్మోన్ తయారవుతున్నప్పుడు బాడీ చాలా నీరసంగా అయిపోవడము, జుట్టు ఎక్కువ రాలడము, బరువు పెరగడము, ఆకలి లేకపోయినా బరువు పెరగడము, మగ ఆడవాళ్ళలో అయితే ముఖ్యంగా ఎక్కువ ఋతుస్రావం అవ్వడము, ఒకవేళ పెళ్ళి అయిన కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళలో అయితే పిల్లలు పుట్టడా పుట్టడానికి లేట్ అవ్వడము, కాళ్ళు వాపులు రావడం, ఇవన్నీ హైపోథైరాయిడిజం కారణాలు. దీనికి థైరాయిడ్ తక్కువ తయారవుతుంది కాబట్టి థైరాక్సిన్ హార్మోన్ని మనం బయట నుంచి ట్యాబ్లెట్స్ రూపంలో కానీ థైరాక్సిన్ హార్మోన్ తీసుకోగలిగితే హైపోథైరాయిడిజం ట్రీట్మెంట్ సరిపోతుంది. హైపర్ థైరాయిడిజం అంటే థైరాయిడ్ తయారవలసిన దానికంటే ఎక్కువ తయారవుతుంది. ఇలా ఎక్కువ తయారవుతే ఏమవుతుందంటే మనిషి నీరసించిపోవడం, గుండె దడ రావడం, హార్ట్ రేట్ పెరగడము, చేతులు వణుకులు రావడము, కళ్ళు ఉబ్బిపోవడము, బరువు మరీ సన్నగా అయిపోవడము, విపరీతమైన ఒళ్ళు నొప్పులు రావడము, ఇవన్నీ హైపర్ థైరాయిడిజం సిమ్టమ్స్. దీంట్లో హైపర్ థైరాయిడిజంలో ఏం లేదు, థైరాక్సిన్ ఎక్కువ తయారవుతుంది. సో థైరాక్సిన్ ఎక్కువ తయారయ్యేదాన్ని మనం కూడా మాత్రల రూపంలో థైరాయిడ్ గ్రంథిని తక్కువ తయారు తయారు చేసే విధంగా మాత్రలు ఉన్నాయి. ఆ మాత్రలు వాడుకుంటే హైపర్ థైరాయిడిజం కంట్రోల్ ఉంటుంది. హైపర్ థైరాయిడిజంకి పర్టికులర్గా థైరాక్సిన్ ఎక్కువ తయారయ్యే టైంలో డైట్గా డైట్ పరంగా మనం తినేదాని పరంగా ఎక్కువ రెస్ట్రిక్షన్స్ ఏం లేవు. కానీ హైపోథైరాయిడిజం అంటే థైరాక్సిన్ తక్కువ తయారయ్యే వాళ్ళలో మాత్రం కొంచెం ఫుడ్ రెస్ట్రిక్షన్స్ తీసుకోవాలి. వాటిలో ముఖ్యంగా క్యాబేజు, కాలీఫ్లవరు, ముల్లంగి, సోయా ప్రోడక్ట్స్ అంటే మీల్ మేకర్సు, ఇట్లా సోయా ప్రోడక్ట్స్ సంబంధించినవి ఖచ్చితంగా తయా తినకుండా ఉండాల్సి వస్తుంది. తర్వాత థైరాక్సిన్ ట్యాబ్లెట్ కానీ ఒకవేళ హైపర్ థైరాయిడిజం సంబంధించిన మాత్రలు కానీ తీసుకునే టైం కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి ఎప్పుడు పడగడుపున తీసుకోవాలి. థైరాక్సిన్ అయితే హైపోథైరాయిడిజంలో ఒకవేళ థైరాక్సిన్ ట్యాబ్లెట్ తీసుకుంటే ఫస్ట్ నిద్ర లేయంగానే ఫస్ట్ థైరాక్సిన్ ట్యాబ్లెట్ వేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.